తొలి ఏకాదశి సందర్భంగా పెద్దశంకరంపేట కేంద్రంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం విఠలేశ్వర మందిరంలో భక్తులు ఉదయం నుంచి స్వామివారి దర్శనానికి పోటెత్తారు. ఆషాఢమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికి అత్యంత విశిష్టత ఉంది. ఏడాది ప్రారంభానికి సూచికగా తొలి ఏకాదశిని వివరిస్తూ పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉండటంతో తొలి ఏకాదశి శయన ఏకాదశి కూడా అంటారు. ఏకాదశి శ్రీ మహావిష్ణువు ఎంతో ప్రీతిపాత్రమైనది. బుధవారం ఏకాదశి సందర్భంగా పెద్దశంకరంపేట కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, రుక్మిణి పాండురంగ సమేత విఠలేశ్వర ఆలయాలలో వేద బ్రాహ్మణ పండితులచే ఉదయం నుండి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఉదయం నుండి ఆయా ఆలయాలకు భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని మొక్కులను చెల్లించుకున్నారు.
సమర్పయామి. ఆత్మప్రదక్షిణేభ్యో నమస్కారాన్ని కరోమి. లక్ష్మీ వెంకటేశ్వర గోదాదేవి సమేత దేవతాభ్యో నమః. శతమానం భవతి శత ఆయుష్ పురుష దేవేంద్రియే ఆయుష్ దేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యా ఫలసిద్ధిరస్తు. లక్ష్మీం క్షీరసముద్రరాజ.